అందరికీ నమస్తే, నేను మీ పండరి. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో ఎవరి నియోజకవర్గానికి వాళ్ళే సీఎంలు అంతే కదా. ప్రతి ఒక్క నియోజకవర్గం ఎక్కడైతే క్యాంప్ ఆఫీస్ అదే సీఎంఓ. అది దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ కొన్ని నియోజకవర్గాలు మనం చూస్తాం. దానికి కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు, కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి, అంటే లైక్ జడ్చర్లలో ఉన్నటువంటి అనిరుద్ధ్ రెడ్డి, ఆయనది ఒక సపరేట్ వ్యవస్థ ఉంటుంది, ఆయనది ఒక కథ. వీళ్ళందరికీ అతీతం నేను చాలా గొప్ప, అసలు I'm the supremo అనుకున్నటువంటి ఉండే వ్యక్తులలో నెంబర్ 1 ఉండేది మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన ముందు నుంచి కూడా, ఆయన మునుగోడు సంబంధించిన గెలిచినప్పటి నుంచి కూడా అవసరమైన ప్రతిసారి, లేకపోతే అవసరం వచ్చినప్పుడు ప్రతి సందర్భంలో కూడా ప్రభుత్వాన్ని కూడా ఆయన పనితీరుని ఎండగట్టిన సందర్భాలు మనం చూసినాం. ఆ నేపథ్యంలోనే మద్యం టెండర్ల విషయంలోకి వచ్చేటప్పుడు ఆయన చేసిన ఒక వ్యాఖ్యలు అయితే చాలా సంచలనంగా మారినాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆల్మోస్ట్ ఈ ఎక్సైజ్ పాలసీ మీదనే బతుకుందన్న దాని మీద అందరికీ తెలిసిన విషయం. ఇలా గవర్నమెంట్ ఉద్యోగస్తుల నుంచి మొదలు పెట్టుకుంటే కొన్ని సంక్షేమ ఫలాలకు, సంక్షేమ పథకాలకు నడిచేందుకు ఈరోజు తెలంగాణ మద్యం పాలసీ ఒక విధమైనటువంటి ఆధారంగా మారింది. దానికి ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే, ఒక నవంబర్ 1వ రోజు వైన్ షాపులు ఓపెన్ అయినాయి. ఆ రోజు మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలు పెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని రికార్డు స్థాయిలో ఒకటే రోజు 350 కోట్ల రూపాయల ఎక్సైజ్ సుంకం వచ్చింది. అంటే ఓన్లీ చెప్పేది గవర్నమెంట్కి వచ్చేది వన్ డే 3 మొత్తం 350 కోట్లు అనమాట. అయితే ఇంటి వ్యవస్థలో కూడా సడన్గా ఏం చేసింది ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అంటే, మునుగోడులో ఆయన ఏదైతే టెండర్ల సమయంలో చెప్పినట్టుగా వైన్ షాపులు ఎక్కడ కానీ మండల కేంద్రాలకు సంబంధించిన వైన్ షాపులు ఊళ్ళల్లో ఉండకూడదు, ఊరు బయట ఉండాలని చెప్పేసి. రైట్, టెండర్ల విషయంలో వచ్చిండు. టెండర్లు అయిపోయిన తర్వాత యాజ్ it ఈజ్గా ఆయన మొత్తం ఊరవతలకే వైన్ షాప్లను ఎత్తేసిండు, మొత్తం వైన్ షాప్లో అక్కడ పెట్టేసే పరిస్థితి పెట్టిండు. ఆ తర్వాత ఏం చేసిండు ఇప్పుడు కొత్తగా 1 గంటకు, అంటే మధ్యాహ్నం ఉదయం నుంచే తాగుడు బానిస అవుతా ఉన్నారు. ఎందుకంటే కొంచెం మునుగోడు ప్రాంతం తండాలు అవన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. వాళ్ళు పొద్దున్నే మధ్యాహ్నానికి బానిస అవుతున్నారు అని చెప్పేసి, లేకపోతే మందు అవుతున్నారు, లేకపోతే అక్కడ పర్మిట్ రూమ్లో కూర్చుంటారు అని చెప్పేసి ఆయన ఏం చేసిండు, కొంచెం మహిళలని సంతృప్తి పరచడానికో, లేకపోతే కొంతమంది ఆయన దగ్గర పోయి ఇట్లా తాగుడుకు బానిస అవుతున్నారు అని చెప్పేసి ప్రజలు, లేకపోతే అక్కడ మా తండాలకు సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్తే ఆయన ఒక మాట చెప్పిండు, నేను ఒకటి తర్వాతనే మద్యం షాపులు తెరవాలి, అది మళ్ళీ 5 గంటల లోపల క్లోజ్ చేయాలి పర్మిట్ రూమ్లు అని చెప్పేసి. సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు అదే అమలు చేస్తూ ఉన్నాడు. నిన్న మనం చూసినాం కొన్ని వార్తలు సోషల్ మీడియాలో కూడా ఆయన చెప్పిన వాక్యాలు అయితే చాలా, ఆయన చేసిన విధానం అయితే పాలసీ అయితే ఆయన తీసుకున్న పాలసీ మీద మంచి ప్రశంసలు అయితే దక్కుతున్నటువంటి మాట. ఎందుకంటే ఒకటి తర్వాతనే వైన్ షాపులు ఓపెన్ కావాలి, 5 తర్వాత పర్మిట్ రూమ్ బంద్ కావాలి. అంటే పర్మిట్ రూమ్ బంద్ అంటే లోపల పోయి ఇప్పుడు వైన్ షాప్లో పక్కనే ఒక షాప్ కూర్చున్నటువంటి దాంట్లో కూర్చునేందుకు ఒక పర్మిట్ రూమ్ ఉంటుంది, అది క్లోజ్ చేసుకోవాలి. తర్వాత as it is wine shop 10 గంటల వరకు 11 గంటల వరకు నడుస్తుంది, కానీ పర్మిట్ రూమ్ మాత్రం రద్దు అవుతుంది. ఈ విధానానికి సంబంధించిన దాంట్లో కొంచెం కొంతమంది అయితే దీన్ని చాలా మంచి పద్ధతి అని చెప్పేసి మునుగోడు ప్రజలు చెప్తా ఉన్నా, ఇక నేను పరిశాలలో రేవంత్ రెడ్డి ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు ఈయన విధంగానే, ఈయన చేసినట్టు విధంగానే ఇంకా వేరే పక్కన ఎమ్మెల్యేనో ఇంకో ఎమ్మెల్యేనో ఇంకో ఎమ్మెల్యే చేస్తే ఖజానాకి ఎంత గండి పడాలి ఇదే చెప్పండి. ఇక మొత్తానికి అంటే పర్మిట్ రూమ్లకు సంబంధించిన దాని మీద ఎక్కువ అక్కడ చాలామంది దాని మీద బతుకుతూ ఉంటారు. కొంతమంది పల్లీలను లేకపోతే రకరకాల వేరే వేసుకొని బతుకుతూ ఉంటారు. దానికి ఆ పర్మిట్ రూమ్కి సంబంధించిన దాంట్లో కూడా మద్యానికి సంబంధించిన దాంట్లో వచ్చిన తర్వాత వాటర్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఆ వైన్ షాప్ల అది తగ్గితే ఏమంటారు దాన్ని, ఆదాయం తగ్గితే రేపు పొద్దున 2 లక్షలు 3 లక్షలు పెంచుకోవడానికి ఉండదు ఏది మద్యం టెండర్లకు సంబంధించి పాలసీని. సో ఈయన పందాలోనే చాలామంది నడిస్తే రేపు పరిస్థితి ఏంది, ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలని చెప్పేసి కూడా ఈయన కొంచెం దీని మీద సీరియస్గానే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీద ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. ఆ యొక్క ఒక ఆయన రూల్ని ఖచ్చితంగా దీన్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా మాట్లాడాలని చెప్పి రేపు పొద్దున ఏ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కొంతమంది ఎక్సైజ్ అధికారులతో చర్చించినట్టుగా కొంత వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి అట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా అంటే 1 నుంచి 5 గంటల వరకు ఈ రాజగోపాల్ రెడ్డి పాలసీ అసలు ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, ఇది దీని మీద ఏమైనా చేయొచ్చా అని చెప్పేసి కొంతమంది ఎక్సైజ్ వాళ్ళతోటి రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు ఒక వార్త అయితే వస్తూ ఉంది. మరి చూడాలి వాళ్ళు ఏం చెప్తారు. నిజంగా మరి మునుగోడులో రాజగోపాల్ రెడ్డి రూలే కంటిన్యూ అవుతుందా, లేకపోతే ఎక్సైజ్ చట్టం ప్రకారం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళే చేసుకొని ఆయన రూల్ చెల్లదని చెప్పేసి రేవంత్ రెడ్డి వాళ్ళ ఎక్సైజ్ వాళ్ళతో మాట్లాడిన విధానమే కరెక్ట్ అవుతుంది అనేది భవిష్యత్తు నిర్ణయించాలి. మొత్తానికైతే మనమైతే యాజ్ it ఈస్గా కొంచెం ఒక మంచి కాజే అది. రాజగోపాల్ రెడ్డి చేసిన విధానానికి సంబంధించి ఆయన పాలసీని అయితే మనం స్వాగతించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని చెప్పేసి నేనైతే చెప్తున్నా. Thank you very much.